డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక కోర్టు ప్రాంగణంలో మొదటి శ్రేణి న్యాయమూర్తి తరుణి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంతోనే మన స్వాతంత్రం సాధించామన్నారు. వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని దేశం కోసం ఏం చేయాలని పరితపించాలన్నారు. యువత పెడదోవ పడుతున్నారని, డ్రగ్స్ మత్తుకు అలవాటు పడుతున్నారని, వారందరూ మారిన నాడే అసలైన స్వాతంత్రం అన్నారు. దేశంలో అవినీతి చాలా పెరిగిందని, దానిని రూపుమాపాల్సిన అవసరం ఉందన్నారు. మన కర్తవ్యం ద్వారా దేశానికి మనమేం చేస్తాం, దేశం కోసం ప్రాణాలర్పించిన మహానుభావులకు మనం రిటర్న్ గిఫ్ట్ ఏమిస్తామని ఆలోచనలతో యువత ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో కోర్టు సిబ్బందితో పాటు ఎస్ఐ గంగరాజు, పోలీసు సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛని ఆహుతి చేసి మనకి స్వేచ్ఛని ఇచ్చారు. అయితే మనము వాళ్ళు ఇచ్చిన ఈ బహుమతిని, ఈ దేశం అనే బహుమతిని మనం ఎట్లా అభివృద్ధి చేయాలి, దాంట్లో మన రోల్ ఏంటి అని తలుచుకోవడానికి ఈ రోజు వస్తుంది. ఈ రోజు మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏం చేయొచ్చు అనేది ఆలోచించాలి. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మనకి ఇండిపెండెన్స్ వచ్చి, కానీ ఏ సంవత్సరంతో తేడా లేకుండా చిన్నపిల్లలు, ఆడపిల్లలు కానీ మహిళలు కానీ అత్యాచారాలకి గురవుతున్నారు. వాళ్ళకి ఇంకా స్వాతంత్రం రాలేదు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలు అయ్యింది మనకి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి వచ్చి, కానీ ఇంకా వివిధ రకాల వ్యసనాలకి మనము ఇంకా బానిసలమే. ఆల్కహాలిజం కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, ఇలాంటి వాటికి బానిసలమే.